హాయ్ గాయ్స్, మీరు చూస్తున్నారు tally Lokesh కంప్యూటర్ ట్రైనింగ్. టాలీని కంప్లీట్గా మీరు నేర్చుకోవాలనుకుంటే అక్కడున్న tally Lokesh యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని మీరు క్లిక్ చేసినట్లయితే మరిన్ని అప్డేషన్స్ మీ యొక్క మొబైల్కి చేరుతాయని అనుకుంటున్నాను. ఓకేనా? Thank you, thank you very much.
Hello guys, good morning. Tally Lokesh YouTube ఛానల్కి welcome అండి. సో గైస్, ఇంతవరకు మనము బేసిక్స్ అనేవి చాలా మంచిగా డిస్కస్ చేసుకున్నాము. Advanced excel గురించి, clip board, font, alignment, number గురించి మనం క్లియర్ కట్గా తెలుసుకున్నాం. సో ఈరోజు క్లాస్లో ఏంటంటే ఇక్కడ స్టైల్స్ ఉన్నాయి కదా, ఈ స్టైల్స్లో conditional formatting, format as table, cell styles గురించి క్లియర్ కట్గా తెలుసుకున్నాం. ఎప్పుడు, ఎందుకు, ఎలా ఉపయోగపడతాయి అనేది మనం ఈ క్లాస్లో చెప్పుకోవడం జరుగుతుంది. ఓకే, సో ఫస్ట్ చూడండి, నేను ఈ నెంబర్స్ ఉన్నాయి కదా, వీటిని సెలెక్ట్ చేశాను. సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ కండిషనల్ ఫార్మాట్కి వెళ్తున్నాను. So first highlight cells rules ఉంది, గ్రేటర్ దాన్ ఇస్తున్నాను. ఇది సెలెక్ట్ చేసుకుంటే ఇక్కడ ఉన్న మార్క్స్లలో నీకు ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఎయిటీ అబోవ్ ఉండే వాల్యూస్ ఏవైతే ఉన్నాయో అవి మాత్రమే హైలైట్ అవ్వాలి with colours. For example green colour తీసుకున్నాను, ఎల్లో కలర్ తీసుకున్నాను, లైట్ కలర్ తీసుకున్నాను, ఓకేనా, రెడ్ టెక్స్ట్ తీసుకున్నాను. మనకి నచ్చినట్టుగా కలర్స్ చూపిస్తుంది. ఒకవేళ ఎయిటీ కాదు ఫిఫ్టీ అబోవ్ పైన ఉండే వాల్యూస్ హైలైట్ అవ్వాలి, అప్పుడు అన్నీ హైలైట్ అవుతాయి చూడండి. లేదు సిక్స్టీ అబోవ్ ఉండే వాల్యూస్ హైలైట్ అవ్వాలి, సిక్స్టీ అబోవ్ వాల్యూస్ ఏవైతే ఉంటాయో అవి హైలైట్ అవుతాయి. దీన్ని గ్రేటర్ దాన్ అని చెప్తాం. ఓకే, సో తర్వాత లెస్ దాన్, లెస్ దాన్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను ఫిఫ్టీ బిలో ఉండే వాల్యూస్ హైలైట్ అవ్వాలి, త్రీనే ఉన్నాయి చూడండి. తర్వాత సిక్స్టీ బిలో ఉండే వాల్యూస్ హైలైట్ అవ్వాలి చూడండి, ఇక్కడ మనకి సెవెన్ ఉన్నాయి, అంటే తక్కువ చూపిస్తుంది. కలర్స్ కూడా మార్చచ్చు. తర్వాత బిట్వీన్, బిట్వీన్ అంటే చూడండి, ఇప్పుడు ఫిఫ్టీ నుంచి ఫర్ ఎగ్జాంపుల్ నేను సిక్స్టీ నుంచి ఎయిటీ మధ్యలో ఉండే వాల్యూస్ మాత్రమే హైలైట్ అవ్వాలి, అవి మాత్రమే హైలైట్ అవుతాయి చూడండి. లేదు నైంటీ మధ్యలో ఉండే వాల్యూస్ హైలైట్ అవ్వాలి, నైంటీ మధ్యలో ఉండే వాల్యూస్ మాత్రమే హైలైట్ అవుతాయి. ఓకే, ఇలాగా దీన్ని బిట్వీన్ అంటారు. తర్వాత equal to. So equal to అంటే సేమ్ వాల్యూస్ ఉండేటివి చూడండి. సెవెంటీ సెవెన్ ఇక్కడ త్రీ చోట్ల ఉన్నాయి, అందుకు సెవెంటీ సెవెన్ త్రీ చోట్ల ఉన్నాయి కూడా ఇవి చూపిస్తుంది. తర్వాత ఎయిటీ ఫైవ్, ఎయిటీ ఫైవ్ ఒకటే ఉంది, అది చూపించచ్చు చూడండి. తర్వాత ఎయిటీ నైన్ ఆడ కూడా ఒకటే ఉంది. తర్వాత సెవెంటీ సిక్స్ ఇస్తున్నాను, ఇక్కడ రెండు చోట్ల ఉంది. సో దీన్ని ఈక్వల్ టు అంటారు.
తర్వాత టెక్స్ట్ that contains అన్నాడు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ తెలుగు ఉంది కదా, ఇది కూడా సెలెక్ట్ చేసుకుంటున్నాను మొత్తం. ఇక్కడికి వెళ్ళి టెక్స్ట్ that contains ఇస్తున్నాను. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ టీ అని ఇస్తున్నాను. టీ ఎక్కడెక్కడైతే ఉంటుందో, తెలుగులో టీ ఉంది, మ్యాథ్స్లో టీ ఉంది, సో అవి రెండు హైలైట్ అవుతాయి చూడండి. తర్వాత ఐ ఎక్కడుందో సెలెక్ట్ చేశాను. హిందీలో ఐ ఉంది, సోషల్లో సైన్స్లో ఐ ఉంది, సో అవి రెండు హైలైట్ అవుతాయి. తర్వాత డేటా కరింగ్ అవసరం లేదు. నెక్స్ట్ డూప్లికేట్ అండి. సో డూప్లికేట్ వాల్యూ క్లిక్ చేస్తే ఎక్కడెక్కడ డబుల్ డబుల్ వాల్యూస్ ఉన్నాయో అవన్నీ హైలైట్ అయ్యి చూపిస్తాయి. దీన్ని డూప్లికేట్ అంటారు. ఓకేనా. సో తర్వాత ఈ సెలెక్ట్ చేశాను. ఇక్కడ వెళ్ళి top and bottom rule select చేశాను. టాప్ టెన్ ఐటమ్స్ ఏవైతే ఉన్నాయో అవి మాత్రం హైలైట్ అవుతాయి. ఇవి చూడండి, ఇవి పెంచితే పెరుగుతాయి, తగ్గిస్తే తగ్గుతాయి. చూడండి, వాల్యూస్ తగ్గించే కొద్దీ తగ్గుతాయి, పెంచే కొద్దీ వాల్యూస్ పెరుగుతాయి. దీన్ని టాప్ టెన్ ఐటమ్స్ అని చెప్పుకుంటాం. కలర్స్ కూడా మనం చేంజ్ చేసుకోవచ్చు, మన ఇష్టం. ఓకే, ఈ విధంగా వీటిని చూస్తాం. తర్వాత top ten percent. Top ten అంటే హైలో ఏవైతే ఉన్నాయో, హై వాల్యూస్ ఏవైతే ఉన్నాయో అవి మాత్రమే సెలక్షన్లోకి వస్తాయి, రావడం జరుగుతుంది. తగ్గిస్తే తగ్గుతుంది, సింగిల్గానే వస్తుంది. ఇలాగా చూసారా, ఇలాగా కలర్స్ కూడా మనం మార్చవచ్చు. టాప్ టెన్ పర్సెంట్ అంటారు. తర్వాత bottom ten items, below ten items. For example ఇక్కడ సెవెంటీ బిలో వాల్యూస్ చూపిస్తుంది. తగ్గిస్తే తగ్గుతాయి, పెంచితే పెరుగుతాయి. ఈ విధంగా దీన్ని యూజ్ చేస్తారు. కలర్స్ కూడా చేంజ్ చేయొచ్చు ఇలాగా. తర్వాత బాటమ్ టెన్ పర్సెంట్ చూడండి, పెంచితే పెరుగుతాయి, తగ్గిస్తే తగ్గుతాయి పర్సంటేజ్ బట్టి. తర్వాత అబోవ్ యావరేజ్, కొంచెం హైలైటెడ్ అంటే ఎయిటీ లేదా సెవెంటీ పైన ఉండే వాల్యూస్ అన్నీ హైలైట్ అవుతాయి, దీన్ని అబోవ్ యావరేజ్ అంటారు. తర్వాత below average, below average average అంటే సెవెంటీ బిలో ఉండే వాల్యూస్ హైలైట్ అవుతాయి చూడండి. కలర్ కూడా మార్చొచ్చు ఇలాగే. ఓకే, సో అది. నెక్స్ట్ డేటా బార్స్, మార్క్స్ని బట్టి బార్స్ అనేది మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. కలర్స్ చూడండి, కలర్ స్కేల్స్ ఏ విధంగా ఉంటాయి, ఈ విధంగా కలర్ స్కేల్స్ యూజ్ చేయొచ్చు. నెక్స్ట్ ఐకాన్స్, మనకి ఏది కావాలంటే అది సెలెక్ట్ చేసుకోవచ్చు, అండర్స్టాండింగ్ పర్పస్ కోసం ఇది. ఓకేనా. సో అది. నెక్స్ట్ మనకి ఇది సెలెక్ట్ చేశాను. ఇక్కడ చూడండి ఫార్మాట్ యాజ్ టేబుల్, ఇది సెలెక్ట్ చేస్తే మీకు ఇలా విధంగా బాక్స్ చూపిస్తుంది. ఓకే ఇస్తేనే కొత్తగా మనకు టేబుల్ డిజైన్ ఒక ఆప్షన్ వస్తుంది. ఇలా వస్తూనే మనకి ఇక్కడ హెడ్డర్ రో కావాలంటే హెడ్డర్ రో సెలెక్ట్ చేయొచ్చు, టోటల్ రో కావాలంటే టోటల్ రో వస్తుంది. ఇక్కడ కింద బౌండరీ రోస్ అంటే చూడండి కలర్స్ ఇక్కడ మారుస్తున్నాను. ఫర్ ఎగ్జాంపుల్ ఇలా కలర్స్ ఇచ్చాను, మీకు డిఫరెన్స్ తెలుస్తుంది చూడండి. ఫస్ట్ కాలం అంటే ఇక్కడ హైలైట్ అయింది, లాస్ట్ కాలం అంటే ఇక్కడ హైలైట్ అయింది, బౌండెడ్ కాలమ్స్ అంటే మధ్యలో కలర్స్ వచ్చాయి. ఫిల్టర్ చూడండి, ఇక్కడ ఫిల్టర్ కావాలంటే ఫిల్టర్ పెట్టొచ్చు, లేదంటే తీసేయచ్చు. ఇప్పుడు ఇవన్నీ తీసే తీసేస్తే వన్ బై వన్ చూడండి అన్ని డిఫరెన్స్ మీకు కనబడతాయి నీట్గా. ఇలాగా కావాలంటే మళ్ళీ అన్ని సెలెక్ట్ చేయొచ్చు. ఇక్కడ కలర్స్ మార్చొచ్చు, మనకు నచ్చిన కలర్స్ ఇలాగా. సో దీన్ని ఫార్మాట్ యాజ్ టేబుల్ అని చెప్పుకుంటాం. వద్దనిపిస్తే కంట్రోల్ జెడ్ ఇస్తే టోటల్గా బ్యాక్ వచ్చేస్తాం. చూడండి, కంట్రోల్ జెడ్ ఇస్తున్నాను, నార్మల్గా వచ్చేస్తుంది ఇలాగా. ఓకే, నెక్స్ట్ cell styles చూడండి. ఫర్ ఎగ్జాంపుల్ ఈ సెల్కి నేను కలర్ పెట్టాలి, ఇది సెలెక్ట్ చేశాను, ఇక్కడికి వెళ్ళి ఈ కలర్ ఇచ్చాను. ఇప్పుడు నేమ్స్ ఉన్నాయి, ఇవి సెలెక్ట్ చేశాను, ఇక్కడికి వెళ్ళి ఈ కలర్ ఇచ్చాను. ఇప్పుడు ఇది సెలెక్ట్ చేశాను, సెల్ స్టైల్స్లోకి వెళ్ళి ఈ కలర్ ఇచ్చాను. ఇలా మనకు నచ్చిన కలర్ మనం హండ్రెడ్ పర్సెంట్ ఈజీగా సెలెక్ట్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. ఇలా. సో వీటిని స్టైల్స్ అంటారండి. ఈ స్టైల్స్లో conditional formatting, format as table, cell styles అనేది ఈ విధంగా మనం ఉపయోగిస్తాం. మనకి ఈ క్లాస్ మీకు మంచిగా అర్థమైంది అనిపిస్తుంది, మంచి కంటెంట్ ఉంది అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, వీలైతే మీ ఫ్రెండ్స్ కూడా చెప్పండి. ఓకేనా? Thank you, thank you very much.